PORUMAVILLA పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి నుండి దేశామ హల్సినియా థియేటర్ వరకు వన్ వే రహదారి ఉన్నందున ప్రజలు, వాహనదారులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయమై PORUMAVILLA టౌన్ సీఐ చిరంజీవి, ఎస్ఐలు రోడ్డు వైపు గల హోటల్స్, దుకాణాలు యాజమానులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాహనాలు ఆపరాదని సూచించారు. దీంతో దుకాణదారులు రోడ్డు వెడల్పు చేస్తే ట్రాఫిక్ తగ్గుతుందని కోరారు.
गाड़ी का फोटो ही काटने को मिल रहा है तुम्हें।
हाँ, अभी news डाल रहा है, अभी एस आई से बात हुआ था ना, सी आई से।
हाँ यार, तुम मेरा ही गाड़ी का news बनाओगे? हाँ
आपको भी डाल।
यार, मेरा गाड़ी का news ना डालो यार, ऐसा ही।
ఒక నిమిషం సార్, ఇక్కడ సింగిల్ రోడ్
రెండు వెహికల్ పాస్ కావాలంటే ఇబ్బంది కదా.
సింగిల్ రోడ్ ఉంది కదా సార్.
రెండు వెహికల్ పాస్ కావాలంటే ఇబ్బంది కదా.
కరెక్టే కరెక్టే.
ఆ? వీళ్ళు అక్కడే మళ్ళీ ఒక బైక్ రెండు బైకులు పెట్టేస్తారు. ఆ బైకులు పెట్టడం వల్ల వచ్చే ట్రాఫిక్ ఆడ జామ్ అయిపోతుంది.
ఏడ బైక్ పెడితే
ఎంత ఇబ్బంది అవుతుంది వచ్చిపోయే వాళ్ళకు. ఆ? అవును, నీకు కూడా తెలిసి తెలిసి రావాలంటే ఎట్లా చెప్పు. రేపు పొద్దున నువ్వు కూడా బండి పెట్టకూడదు అని అంటే నీకు అది తెలియాలి కదా.
దేనికి?
ఆ?
ఏమో అవన్నీ తీసేయాలమ్మా, అవన్నీ తీసేయండి.
వచ్చిపోయే వాళ్ళకి అందరికి ఇబ్బంది కదా. నీ వలన పది మందికి ఇబ్బంది అయితే ఎట్లా?
నీకు రోడ్డు పాయింట్ ఆట వరకు ఉంది, ఆ మెట్టల వరకు
అట్లా కాదు,
లేదు సార్, ఇది సింగిల్ రోడే ఉంది కదా సార్ ఇటు సైడు, ఆడ హాస్పిటల్ దగ్గర నుంచి ఇక్కడ దాకా.
అట్లా కాదు బాబు, నువ్వు కూడా అర్థం చేసుకో.
ఆ,
సింగిల్ రోడ్డు అనేది కాదు. సరే, ఆడ వరకు ఉంది, ఆడ రెండు బైకులు పెడతాడు, వెనకాల ఇంకో బైక్ పెడతాడు.
ట్రాఫిక్ ఇబ్బంది ఉండకూడదమ్మా.
ఎట్లా వెహికల్ పోతుంది?
ఆ, కరెక్టే సార్. నేను నేను అడిగి నేను అడిగి నేను అడిగేది ప్రాబ్లం ఓకే, వెహికల్ పెట్టకూడదు ఇక్కడ, అటు సైడ్ లేదు కదా సార్ ఇంకా రోడ్డు సమస్య.
ఒక లారీ కానీ బస్సు కానీ. ఏది
ఆ, ఆ? లేదు లేదు, news news చేస్తున్నా, news లేనా ట్వంటీ ఫోర్ news ఛానల్ మాకు తెలుసులే సార్.
నీళ్ళు ఏం నీళ్ళు ఏం దాని ఏముందిలే కానీ తప్పేం. ఆ బండి తోపించాల,
ఈ పక్కన లారీలు వస్తున్నాయి, ఈ పక్కన.
నీ దానికి బండి లేదా?